నేను ఎంజాన్ అండి ఆర్ నా పేరు గత వారం రోజుల క్రిందట మన జగ్గపేట మండలంలో ఒక వ్యాను తిరగబడడం జరిగింది దానికి జాగ్రత్తగా చర్యల కింద ప్రతి డ్రైవర్ కూడా వారి యొక్క లైసెన్సు ప్రతి వ్యాన్ యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్లు అన్నీ కూడా సమర్పించమని చెప్పడం జరిగింది మన ఇరవై ఆరు స్కూల్లోని కూడా ప్రైవేట్ స్కూల్లో దాంట్లో పదకొండు స్కూళ్ళు ఆల్రెడీ రావడం జరిగింది అయితే ఈరోజు కూడా కలవాటు దగ్గర చిన్న ఎవరో అడ్డు వస్తే కొద్దిగా పక్కకి వెళ్ళిందని జరిగింది దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది ఒక విద్యార్థికి కాలు మీద చాలా దెబ్బ తగిలిందని చెప్పి సాయి హాస్పిటల్ తీసుకెళ్లారని చెప్పడం జరిగింది మేము కూడా వెళ్ళి చూసాము అతను మరలా కూడా ప్రథమ చికిత్స చేసి వెనక్కి పంపించి వేయడం జరిగింది అయితే ఈరోజు జగ్గంపేట మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్లు అందరిని కూడా కబురు పెట్టడం జరిగింది వారి యొక్క ప్రతి డ్రైవర్కి కూడా లైసెన్సు అండ్ మన యొక్క ప్రతి వ్యాన్కి కానీ బస్సుకి కానీ మినీ వ్యాన్కి కానీ ఆటోకి కానీ లైసెన్స్ ఉందా లేదా ఫిట్నెస్ ఉందా లేదా అని చెప్పి మేము ప్రింపేర్ చేసి అవన్నీ కూడా రికార్డు అంతా తీసుకుని ఎవరైతే ఆ రికార్డు సక్రమంగా లేదో అది ఆఫీస్ ఆఫీస్కి మా ద్వారా మేము లెటర్ ద్వారా మేము తెలియజేసి ఎవరికైతే ఫిట్నెస్ లేనటువంటి వారి మీద తగిన చర్య తీసుకోవడానికి మేము సిఫారసు చేస్తాం అదేవిధంగా మన లోకల్ ఎస్ఐ గారికి కూడా కబురు పెట్టడం జరిగింది రేపు కూడా డ్రైవర్లకి అండ్ కరస్పాండెంట్లకు కూడా రేపు మూడు గంటలకు మరల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది దాని మీద మన ఎస్ఐ గారు కూడా వచ్చి ఈ డ్రైవర్లు ఏ విధంగా స్పీడ్ నడుపుతున్నారు ఇవాళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది దాని మీద అవగాహన కల్పిస్తామని చెప్పేసి ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది ఈ ముందు ముందు అన్ని కూడా చర్యలు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి మా యొక్క హామీ మీకు మా యొక్క జరిగిందండి ఎల్లిపాకుండా మరిపాకు జరిగింది అది ఏ విధంగా జరిగిందని వెళ్ళేటప్పుడు అక్కడ వ్యాన్ లేదు అయితే కరస్పాండెంట్ అడగడం జరిగింది ఆయన వ్యాన్ వెళ్తుంటున్న పక్క వెళ్ళి ఒక చిన్న పప్పుల్లోకి వెళ్ళిందని చెప్పడం జరిగింది అది వెనక్కి తీసి దాంట్లో వెళ్ళేటప్పుడు విద్యార్థులు చిన్న మాల్దా వెంటనే వాళ్ళ యొక్క మామగారి తీసుకుని హాస్పిటల్ తీసుకోవాలని జరిగింది హాస్పిటల్ నుండి తర్వాత బయటకు రావడం జరిగింది మొత్తం దాంట్లో పదకొండు మంది విద్యార్థులు ప్రయాణం చేస్తారు అందరూ కూడా సురక్షితగా ఉంటుంది